అసలు ఇస్తేనే ఎట్లా అభివృద్ధి వస్తుంది? అది ఒక సిల్లీ రీజన్ అనుకోవచ్చు కదా. సిల్లీ రీజనే, చాలా సిల్లీ రీజన్. మన ఇస్తేనే రావడం ఏంటి? దేవుడు ఇవ్వాలంటే మనకి ఎట్లనే ఇవ్వగలడు కదా. ఆ రోజుల్లో ఐగుప్తులు బానిసత్వం నుంచి బయటికి ఎలా వచ్చారు? లాస్ట్ తెగులు ఏంటి? ఆ మరణదూత వస్తుంది, మీ ఇంటికి రక్తం వేసి పెట్టుకోండి, ఆ రక్తం చూసి మరణదూత దాటిపోతాడు. మిగతా ఏ గుమ్మానికైతే, అది ఇజ్రాయెల్ ప్రజలకైనా అక్కడ ఐగుప్తు ప్రజలకైనా ఆ రక్తమే ముఖ్యం. రక్తం, గొర్రెపిల్ల రక్తం వేసి పెడితే మరణదూత దాటిపోయేది ఏంది? అదొక సిల్లీ రీజనా కాదా? దేవుని వాక్యం మర్మమై ఉంటుంది. అందరికి చెప్పండి, దేవుని వాక్యం మర్మమై ఉంటుంది. ఆయన్ని ప్రేమించు వారికి దాని సత్యాలు వివరిస్తాడు. అందరికీ వందనాలు. టైం టు సో, పక్కన వాళ్ళు చెప్పండి, టైం టు సో, విత్తనం నాటే సమయం వచ్చింది. మనము అంటే దేవునికి ఇచ్చే ముందు ఒక అవగాహనతో ఇవ్వాలన్నమాట. ఆ అవగాహనతో ఇచ్చినప్పుడే దేవుడు మన జీవితంలో అభివృద్ధి తెస్తాడని ఈ సంఘము మనము అందరం నమ్మి ఈ వాక్యం మనం తెలుసుకుంటున్నాము. అలాగే ఈరోజు వాక్య భాగము రెండో కొరింథీయులు రాసిన పత్రికలో తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో అందరూ కలిసి నా చెప్తారా? విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు. అంటే మనం తినడానికి తిండి, మనం నాటడానికి విత్తనము ఎవరు దయచేస్తున్నారు? దేవుడు. తర్వాత మీ దేవుడు మీకు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి, అంటే దేవుడు మనకి విత్తనం ఇస్తున్నాడు. అంటే ఆ రోజుల్లో పంటలో వేసే ఫార్మర్, రైతు విత్తనం వేసేటప్పుడు విత్తనం దేవుడు ఇస్తాడన్న అవగాహనలో ఉండాలని చెప్తున్నాడు. తర్వాత విత్తనం దయచేసి విస్తరింపజేస్తాడు. మనము విస్తరించాలి. పక్కన వాళ్ళు చెప్పాలి, మనం విస్తరించాలి. మనం విస్తరించాలంటే మనం విత్తనం నాటాలి. మనకి విత్తనం ఇచ్చేది ఎవరు? దేవుడు. ఓకే, ఈ అవగాహనలో మనం ఉంటే ఇప్పుడు ఒక రైతు పొలంలో నాటడానికి వెళ్ళారు. విత్తనాలు విత్తనాల కోసం చాలామంది ఈ రోజుల్లో మనకు డెవలప్మెంట్ వచ్చేసింది కాబట్టి విత్తనాల షాపులు ఉంటున్నాయి, అవునా కదా? విత్తనాల షాపులు, ఎరువుల షాపులు, చాలా చాలా విత్తనాల షాపులు చుట్టూ తిరుగుతూ ఉంటారు. రైతు సరైన సమయంలో సరైన విత్తనం వేయలేక నానా బాధలు పడతా ఉంటారు. వాళ్ళకి విత్తనాలు కరువు అయిపోయినాయి. ఎప్పుడైనా విన్నారా? విత్తనాలు కరువు ఎప్పుడైనా విన్నారా? విత్తనాలు కరువు ఎప్పుడైనా విన్నారా? ఈ రోజుల్లో అలాంటి ప్రాబ్లం లేదు. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు రావాలంటే, ఒక పంట నుంచి ఇంకో పంట రావాలంటే ఆ పంటలో ఉన్న కొంత భాగం ఆ విత్తనాల్ని దాచిపెట్టి ఆ విత్తనాల్ని మళ్ళీ నెక్స్ట్ పంటకి వేసేవాళ్ళు. ఎంతమందికి తెలుసండి ఈ విషయము? తెలుసా మీకు అందరికీ? చాలా మంచిది. అయితే అంతకుముందు చేసే పద్ధతి ఏంటంటే, ఒక విత్తనము వేసినప్పుడు అది ఒక పంటగా మారినప్పుడు ఆ పంటలో ఉన్న కొన్ని విత్తనాలు ఏం చేస్తారు, రాబోయే తరానికి ఉపయోగిస్తారు. దేవుడు ఏం చెప్తున్నాడు, మనకి విత్తనాలు దేవుడు ఇస్తున్నాడు.
ఆ విత్తనాలు విత్తాలి. మనము తినటానికి ఆహారం ఇస్తాడు, ఆహారం తినాలి. దేవుడు మనకి ఈరోజు చెప్పే మాట ఏంటంటే, మీరు విత్తనాన్ని తినకండి, ఆహారం తినండి. పక్కన వాళ్ళు చెప్పండి, మీరు విత్తనాన్ని తినకండి, ఆహారం తినండి. ఆహారం తింటే మనకే మంచిది, విత్తనం నాటితే మన తరతరాలకే మంచిది. ఆ రోజుల్లో విత్తనము నాటేవాళ్ళు పొలంకి వెళ్ళి. ఈ రోజుల్లో మనకి విత్తనాలు దేవుడు ఎలా ఇస్తున్నాడు? మన రాబడి రూపంలో మన విత్తనాలు ఇస్తున్నారు. పక్కన చెప్పండి, మీ రాబడే మీ విత్తనం. దాంట్లో ఆహారం తిను, విత్తనం నాటు. విత్తనం కూడా తినేస్తున్నాం మనం. అంటే ఇక్కడ ఎవరు డబ్బుల కోసం అసలు ఆశించం మేము. ఇప్పుడు ఈ ఈ మందిరంలో డబ్బులు ఆశించే మనస్తత్వం ఎవరికి లేదు. కానీ ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదింపబడాలి. దేవుడు నియమాలు చెప్పలే మన అభివృద్ధి తీసుకొస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నామంటే, దేవుడు ఒక హృదయంలో పనిచేయాలంటే మన హృదయం తెరవబడాలి. మనం ఇచ్చినప్పుడే మన హృదయం తెరవబడిద్ది. అసలు ఇస్తేనే ఎట్లా అభివృద్ధి వస్తుంది? అది ఒక సిల్లీ రీజన్ అనుకోవచ్చు కదా. సిల్లీ రీజనే, చాలా సిల్లీ రీజన్. మన ఇస్తేనే రావడం ఏంటి? దేవుడు ఇవ్వాలంటే మనకి ఎట్లనే ఇవ్వగలడు కదా. ఆ రోజుల్లో ఐగుప్తులు బానిసత్వం నుంచి బయటికి ఎలా వచ్చారు? లాస్ట్ తెగులు ఏంటి? ఆ మరణదూత వస్తుంది, మీ ఇంటికి రక్తం వేసి పెట్టుకోండి, ఆ రక్తం చూసి మరణదూత దాటిపోతాడు. మిగతా ఏ గుమ్మానికైతే, అది ఇజ్రాయెల్ ప్రజలకైనా అక్కడ ఐగుప్తు ప్రజలకైనా ఆ రక్తమే ముఖ్యం. రక్తం, గొర్రెపిల్ల రక్తం వేసి పెడితే మరణదూత దాటిపోయేది ఏంది? అదొక సిల్లీ రీజనా కాదా? దేవుని వాక్యం మర్మమై ఉంటుంది. అందరికి చెప్పండి, దేవుని వాక్యం మర్మమై ఉంటుంది. ఆయన్ని ప్రేమించు వారికి దాని సత్యాలు వివరిస్తాడు. ఆ రోజు ఆ గుమ్మానికి రక్తం పూస్తే ఎలా దాటిపోయిందో, ఈ రోజు కూడా మన విత్తనం నాటినప్పుడే మన జీవితంలో అభివృద్ధి చూస్తాం. ఆ రోజు ఆ రక్తానికి కింద వచ్చిన ఐగుప్తు ప్రజలు కూడా ఆ మరణం అనేది దాటిపోయారు. ఈరోజు దేవుని మనకిచ్చిన విత్తనం, మనకిచ్చిన రాబడిలో మనము అది నాటినప్పుడు ఆ పంట మన ద్వారా ఆ పంట వేరే వాళ్ళకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఎంతమందికి తెలుసు? చాలామంది పంటలో నాటిన తర్వాత ఆ పంటను తీసుకునేటప్పుడు కొంత వదిలేస్తారు. అంటే బయట ఎవరన్నా వచ్చి తీసుకుంటారేమో, లేని లేమిలో ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు వచ్చి నా పంటను ఎవరన్నా తీసుకుంటారు కదా, అంటే నా ద్వారా వాళ్ళు తింటారు కదా అని వదిలేస్తారు. ఎంతమందికి తెలుసు ఈ విషయం? పంట పంట రాబడి తర్వాత ఆ రాబడిని కొంతవరకు ఆ ఆ పొలంలోనే వదిలేస్తారు.
ఎందుకు అంత రాబడి నాకు ఇచ్చాడు దేవుడు, అంతా నేనే కాకుండా నా ద్వారా ఇతరులు ఆశింపబడాలని. దేవుడు ఎప్పుడు ఈ మనస్తత్వాన్ని మనకి దేవుని పిల్లలుగా మనము కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటాడండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే సత్యం ఏంటంటే, మనము విత్తనం తినకూడదు, విత్తనం నాటాలి. పక్కన వాళ్ళు చెప్పండి, మనము విత్తనం తినకూడదు, విత్తనం నాటాలి. దేవుడు విస్తరించలేదు ఇంకా నన్ను అంత ఉన్నత స్థితిలో తీసుకెళ్ళలేదంటే పక్కన వాళ్ళు చెప్పండి, మీరు నాటాలి. మీరు నాటినప్పుడే మీరు విస్తరిస్తారు. మనం విస్తరించాలనే ఆసక్తి ఉంటుంది. నేను ఇంకా డెవలప్ అవ్వాలి, నేను ఇంకా మా ఉన్న బంధువులందరికంటే నేను ఉన్న స్థితిలో ఉండాలి, నేను ఇంకా విస్తరించట్లేదు ఏందనుకుంటా ఉంటారు చాలా మంది. నేను కూడా ఒకప్పుడు. కానీ నేను విస్తరించాలంటే నేను నాటాలి అని నేను తెలుసుకున్నప్పుడు నా జీవితంలో విస్తరింపు వస్తూ ఉంది, నేను చూస్తూ ఉన్నాను. అలాగే దేవుని చిత్తం కూడా. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము ఒక అవగాహనలోకి రావాలి. నేను విత్తనం నాటేటప్పుడు నా వెనక విస్తారం అనేది వస్తూ ఉంది. నా జీవితంలో, నా పరిసరాల్లో నేను విస్తరించబోతున్నాను. పక్కన చెప్పండి, నేను విస్తరించబోతున్నాను. హల్లెలూయా. ఎంతమంది ఈరోజు మీరు విస్తరించబోతున్నారని విశ్వాసంలోకి వచ్చారు? నేను కూడా, నాకు ఆ నమ్మకం వస్తుంది. ఎందుకంటే నేను విత్తినప్పుడు విస్తారం అనేది నా హక్కు. దేవుడి మాట ఒక హక్కుగా మనకి భావించాలి. ఈ రాజ్యాంగం మనం ఎలా హక్కులు ఆ, ఉంటుందో అట్లాగే దేవుని రాజ్యాంగం ఏంటి? దేవుని రాజ్యాంగం బైబిలే దేవుని రాజ్యాంగం. ఆయన మాట సవరణలు ఉండవు. ఈ లో ఈ లోకంలో మనిషి రాసుకునే రాజ్యాంగాలు ఎన్నో సవరణలు చేశారు, వందకు పైగా సవరణలు చేశారు. అంటే దానికి వాళ్ళు కావాల్సిన విధంగా మార్చుకున్నారు. కానీ దేవుని రాజ్యాంగము ఎప్పుడు మారదు. సున్నా అయినా పుల్లైనా కొట్టివేయబడదు. ఈ భూమి అంతరించిద్దేమో కానీ, భూమి ఆకాశాలు లయమైపోతాయేమో కానీ, నా వాక్యంలో సున్నైనా పుల్లైనా కొట్టివేయబడదు. మీరు ఈ వాక్యం ప్రకారం ఏదైనా చేసినప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. మీరు విత్తనం నాటినప్పుడు మీకు తెలియకుండా మీ చుట్టూ దూ దేవుని దూతలు ఆ కార్యం త్వరపెడతాయి. మీరు విత్తనం నాటినప్పుడు దేవుని దూతలు మీ పక్షాన యుద్ధం చేసి మీకు తెలియని లోకంలో దేవుడు ఆ యుద్ధాలు చేసి మన చేతులకి జీవితంలో విస్తారం అనేది తీసుకొస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఆ విశ్వాసంతో మనం నాటుదాము. ఏదో సమయం వచ్చింది కదా అని, ఏదో ఇవ్వాలి కదా అని కాకుండా ఒక అవగాహనలో రావాలి. నేను విత్తనం విత్తేటప్పుడు నా జీవితంలో విస్తారం చూస్తున్నాను. మీరు కూడా కళ్ళు మూసుకొని నేను విత్తనం విత్తేటప్పుడు నాలా చెప్పండి, నేను విత్తనం విత్తేటప్పుడు నా జీవితంలో విస్తారం నేను చూస్తున్నాను, నా పరిసరాల్లో నేను విస్తారం చూస్తున్నాను, నా చదువులో నేను విస్తారం చూస్తున్నాను, నా ఆర్థిక ఇబ్బందుల్లో నేను విస్తారం చూస్తున్నాను. హల్లెలూయా.
ఆ, ఇంకా లాస్ట్లో ఒక రెండే రెండు మాటలు చెప్దామా పక్కన వాళ్ళకి? మనం విత్తనం నాటేటప్పుడు ఎలా వస్తారు? ఈ రోజు కొత్తగా చాలామంది వచ్చారు కదా, అందరికీ మీరు చెప్పి వినిపించండి. మనము విత్తనం నాటే ముందు అందరు నాతో కలిసి చెప్పండి, మనము విత్తనం నాటే ముందు ముందుగా నిశ్చయించుకొని వద్దాం, సంతోషంగిద్దాం, నూరంతల ఫలం దేవుడు మనకిస్తాడని నమ్ముదాం. ఆత్మ ప్రేరేపించిన కొలది మనం దేవుని మందిరం నాటుదాం. హల్లెలూయా.